Hi friends, welcome to Sowji kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అంటే బీట్రూట్ బర్ఫీ. మీకు ప్రత్యేకంగా దీనికోసం అయితే చెప్పనవసరం లేదు, చాలా healthy food అనమాట. ఇంకా అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 3 బీట్రూట్స్ అయితే పెద్దవి, అలాగే ఒక చిన్నది అయితే ఉండిపోయింది అనమాట. సో దాన్ని కూడా ఈరోజు బీట్రూట్ బర్ఫీలోకి యాడ్ చేసేస్తున్నాను. ముందుగా పైన లేయర్ అంతా కూడా తీసుకోవాలి. ఎన్ని బీట్రూట్స్ తీసుకుంటే అన్ని బీట్రూట్స్ని కూడా పైన లేయర్ అనేది తీసుకొని ముందు వాష్ చేసి కూడా తీసుకోవచ్చు. లేదు అంటే మనం మొత్తం పైన అంతా తీసిన తర్వాత మనం బీట్రూట్ అనేది వాష్ చేసుకుంటే మనకి కట్ చేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇవంతా కూడా తీసేసాను కదా. ఈ విధంగా ఫ్రంట్ సైడు అలాగే బ్యాక్ సైడ్ కూడా మంచిగా కట్ చేసేసుకోవాలి. మిడిల్ వాటిని నీట్గా క్లీన్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసిన తర్వాత మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మనం 4 బీట్రూట్స్ తీసుకున్నాం కాబట్టి అన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఒక మెత్తని పేస్ట్ లాగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో ఫైనల్గా నాదైతే గ్రైండ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు మనం రెడీగా ఒక క్లాత్ని కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఈ విధంగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడంతా కూడా ఒకసారి కొంచెం వాటర్ని వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనం ఈ టీ వడబోసింది ఉంటుంది కదా, అందులో కూడా ఈ విధంగా మనం ఈ జ్యూస్ని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా ఇందులో వేసుకొని మనం హ్యాండ్తో కానీ స్పూన్తో కానీ యాడ్ చేస్తే మనకి వేస్ట్ అనేది త్వరగానే వచ్చేస్తుంది. ఇలా చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఒక క్లాత్ని తీసుకొని ఈ విధంగా క్లాత్ వేసుకోవాలన్నమాట. మనం క్లాత్ని వేసుకొని ఈ క్లాత్లో మనం ఈ బీట్రూట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనకి మంచిగా పిండేస్తే ఒకేసారి త్వరగా మనకి బీట్రూట్ జ్యూస్ అనేది త్వరగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో సింపుల్గా అయిపోతుంది. మనకి ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేస్తే మనకి వేస్టేజ్ అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ప్యూర్ జ్యూస్ని అయితే మనం తీసుకున్నాం కదా, దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఈ వేస్టేజ్ని బయటపడేయాలన్నమాట. చూసారు ఎంత వచ్చిందో. సో ఫైనల్గా ఈ జ్యూస్ని కూడా అందులో యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్గా చెప్పాలంటే ఒక 5 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మంచిగా అసలు గ్యాస్ అనేది ఆన్ చేయకూడదు. ఓన్లీ ఆ బీట్రూట్ జ్యూస్లోనే ఈ కార్న్ఫ్లోర్ని అలాగే ఒక కప్పున్నర వరకు షుగర్ని కానీ బెల్లం కానీ తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ని అలాగే హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా ఈ బెల్లం అలాగే అప్పుడు గ్యాస్ అనేది ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసిన తర్వాత మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అది అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం దానికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి మనం నచ్చిన షేప్లో కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. సో ఫైనల్గా నేనైతే బాదం, కాజు, ఇంకా అవైలబుల్గా ఉంటే పిస్తా, నెక్స్ట్ ఇంకా పంప్కిన్ సీడ్స్ అని, సీసం సీడ్స్ అని, ఇంకా చాలా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా నేనైతే కాజు, బాదంని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని దానికి నెయ్యిని ఈ విధంగా అప్లై చేసి రెడీగా పెట్టా. తర్వాత ఇప్పుడు మనకి ఈ విధంగా ఈ బీట్రూట్ అనేది అవుతుంది కదా, ఈ కార్న్ఫ్లోర్ కలపడం వల్ల మనం ఒక్కొక్కసారి మిడిల్లో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా అవుతున్నప్పుడు మనం ప్లేట్కి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అనేవి, ఇప్పుడు ఇందులో కొంచెం రోస్టెడ్ నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని పంప్కిన్ సీడ్స్ కానీ, అలాగే కొంచెం కాజు, అలాగే బాదం, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్ ఏవైనా సరే మనకి దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవైతే కట్ చేసి పెట్టుకుంటామో అవన్నీ కూడా ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఈ బీట్రూట్ అనేది ఈ విధంగా అవుతుంది కదా, మనకి ఒక 5 to 10 మినిట్స్లో ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఇందులో కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేయాలి. బాగా కలిపిన తర్వాత లాస్ట్ లాస్ట్ ఈ విధంగా దగ్గరగా అవుతున్నప్పుడు ఇంకా ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి అయితే పడుతుందన్నమాట. ఎంత నెయ్యి వేసుకుంటే మనకి అంత టేస్టీగా చాలా బాగా బీట్రూట్ బర్ఫీ అనేది మనకి తయారైపోతుంది అనమాట. సో ఫైనల్గా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి కళాయి నుంచి మొత్తం కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. సపరేట్ అయినప్పుడు మళ్ళీ కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటే మనకి కళాయి నుంచి మొత్తం ఈ బీట్రూట్ అంతా కూడా మంచిగా సపరేట్ అయిపోతుంది. ఈ టైంలో మనం సపరేట్ అయిపోయినప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ప్లేట్లో, ఇది అప్పుడు దానిలోకి మనం యాడ్ చేసేయాలి. యాడ్ చేసుకుంటే మనకి ఇది బాగా కూల్గా అయిపోవాలన్నమాట. దీన్ని ఒక 5 అవర్స్ పాటు పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేస్తే మనకి ఈజీగా చాలా త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇది దీనిలో వేసుకున్నాను కదా, తర్వాత మళ్ళీ దీని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కాజు, బాదం, అలాగే పంప్కిన్ సీడ్స్, అలాగే ముందుగా రోస్ట్ చేసుకున్న కొంచెం నువ్వుల్ని గార్నిష్ చేసుకుంటే మనకి చూడడానికి అలాగే తినడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే తినడానికి కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పి అవన్నీ వేసుకొని ఈ విధంగా ప్లేట్ని రివర్స్ చేస్తే మనకి సింపుల్గా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, 5 అవర్స్ తర్వాత బీట్రూట్ బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో మనం కట్ చేసుకొని హ్యాపీగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తినొచ్చు అనమాట. సో సింపుల్గా బీట్రూట్ బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూపించాను కదా. అలాగే మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you all.